కలువా.
దుఃఖించవలదే బామా.
పాపి చేరాలో
ఆ ఊరు పోయింది ఫోన్
పాపి
ఇదే నా ఫస్ట్ ఆయన వచ్చిండేదా? ఇదే నా ఫస్ట్ వచ్చిండేదా? ఎప్పుడో ప్రశాంతంగా
మనోనాదా గతి
బామా,
స్వామి, పూర్వజన్మములో మనం ఎవరికి ఏ పాపం చేశామో నేటికి ఈ జన్మలో మనకి ఇటువంటి కష్టములు సంప్రాప్తమాయి కదా స్వామి.
అవునే బామా.
కలనైనా మనకి ఇటువంటి కష్టములు వచ్చునని, కలనైనా మనకి ఇటువంటి కష్టములు వచ్చునని నేను ఊహింపకనేవునైతిని. ఒకటి కాదు, రెండు కాదు, 7 మంది బిడ్డలు నా గర్భంలో పుట్టి, ఒక బిడ్డైనా నా గర్భంలో పుట్టిన బిడ్డలు ఒకరైనా అమ్మా అని నన్ను నోరారా పిలిచేటటువంటి భాగ్యానికి నేను నోచుకోకపోతుంది. నాకంటే దౌర్భాగ్యపు తల్లి వేరొకరు గలరా? మనకంటే దౌర్భాగ్యపు దంపతులు ప్రపంచంలో వేరొకరు గలరా స్వామి? ఏనాడు చేసుకున్న కర్మమో, ఏనాడు చేసుకున్న పాపమో నేటికి ఈ జన్మలో మనం అనుభవించవలసి వచ్చి కదా స్వామి.
బామా దేవకి, నొదట నాలుక కలదే నోములన్నీ నోచినాము.
నాథ,
వాళ్ళ కోరస్వామి వాళ్ళ అన్న కూడా వచ్చిందా?
నొసట నాకు కరుణగలదే నోములన్నీ నోచినాను.
బాగా ఆయన లేదు దీంట్లో.
చాలా బరువులకైనా గాని, చాలా బరువులకైనా గాని భారతదేశ వేదనాడు నొసట నాకు కరుణగలదే నోములన్నీ నోచినాను. బామా బామా
ఏమి చేతో నాథ గగన వాణి పల్కు ఇంత చేసే, ఏమి చేతో నాథ గగన వాణి పల్కు ఇంత చేసే, ప్రేమ మీర కల్సటరా, ప్రేమ మీర కల్సటరా, పరుడు ఇటుల చేసే మరలా ఏమి చేతో నాథ గగనవాణి పలుకులు. స్వామి,
బామా
మనకు వచ్చినటువంటి కష్టములు మనం ఏమనవచ్చునండి?
మనసాచినేలా మాణిక్యమున కళ్యాణి,
మనసా చింతింపనేలా మానితము నా కళ్యాణి.
మనసాచినేలా మాణిక్యమున కళ్యాణి, చాలా బరువులకైనా గాని, చాలా బరువులకైనా గాని భారతదేశ వేదనాడు
ట్రైనింగ్ అయిపోయిందా వీళ్ళది?
నొసట కరుణగలదే నోములన్నీ
ట్రైనింగ్ అయిపోయింది బాగా పోతారు బాతాలకా బాతాల నన్ను యాడ బాతమైనా అటెండ్ అయ్యేవాడు.
బామా బామా
వాళ్ళ బ్యాచ్ పోయేవాడు.
ప్రాణేశ్వర,
ఆయన బాగా చెప్పిస్తాడు.
బామా దేవకి
గడచిన దానికి వగచిన ప్రయోజనం లేదు.
లేదు,
చింతించితే మాత్రం మనం చనిపోయినటువంటి బిడ్డలు మరలా బ్రతికి వస్తున్నారా?
చింతించిన ప్రయోజనం ఏముంది బామా?
కాలము ఏనాటికైనా కలుషాత్ముడైనటువంటి కంసుని వధింపక మానదు. మనం చల్లగా ఉండక తప్పదు స్వామి.
అవును బామా,
మనం చింతిస్తూ ఉంటే ఎవరో మన సముఖానికి వస్తున్నారు, రానియండి.
అవును బామా, అవును.
ఊరుకోండి ఊరుకోండి నారాయణ మీ నిద్రలేతే
ఊరుకోండి ఊరుకోండి నారాయణ మీ నిద్రలేస్తే మంచోని నారాయణ.
పై చేతులు రెండుగా, పై చేతులు రెండుగా, లేదు రెండుగా.
నడుపల్లి జరుగుతుందా నేను నాన్నకాయ కడుపులోని
స్వామి
బామా
కాస్త దగ్గరికి రండి స్వామి.
దేవకి
భలే భయం కదా.
మిమ్మల్ని విడిచిపెడితే ఒక్క సెకను నాకు ఒక యుగం అయిపోతుంది స్వామి.
అవునవును, ఇంకొంచెం ఇంకా దగ్గరికి జరుపుకోండి.
ఏమండి, నిన్ను విడిచిపెడితే నేను ఉండలేను,
బామా
అవును,
నన్ను విడిచిపెడితే నువ్వు ఉండలేవు.
అవును బామా.
ఈడు చచ్చేదాకా అట్నే ఉంటావులే నువ్వు.
ఎవరు చచ్చేదాకా?
ఏరా దొంగ మొఖం ఏమంట చూస్తున్నావు?
ఏయ్
ఏమా
లవ్ బర్డ్.
ఏనా
బాగున్నావా?
అయ్ చెయ్యి ఎక్కడ వేస్తున్నావే?
ఆయన
ఏమే ఉండు, ఏం చెప్పు.
నా భార్యపై చేస్తున్నావురా.
నీ భార్య అయితే నీకన్నా ముందుగా నీ భార్య పైన చేసినోడు నేను.
ఏయ్
చిన్నప్పుడు మనం బాగుంటాం లేదా,
మాట్లాడుకోండిలా.
అప్పుడు చిన్నప్పుడు మనం ఒక ఇంట్లో ఉన్నాం, అద్దు ముద్దుగా పెరిగినాం, ఎగ్గు పొగ్గు లేకుండా ఎట్టంటే తిరుక్కున్నాము.
అది నేను చెప్పింది. చేసినావు. ఇప్పుడు నీకు పెళ్లి చేసిందే ఆమె మీద చేసుకున్నా, ఏడున్న ఆడుండేది నేర్చుకో చెప్తాను.
ఇంకెందుకురా?
ఇదంతా బాగానే ఉంది. మొగుడనేవాడు చెయ్యి వేస్తాడు, కాలు వేస్తాడు, కొడతాడు, తిడతాడు, వాడి ఇష్టం వచ్చినట్టు ఉంటాడు.
అవునవును, చిన్న బిడ్డ అప్పటి నుంచి సాగిందే ఈయన చెయ్య కాలు వేసుకుండేదని.
ఏయ్
మూడు
ఆయన బలి కోపం వస్తారు స్వామి.
కోపం అయితేమే. ఏమ్మా బాగుండరా?
ఆయన కథ నీకు తెల్లా, భలే కోపం ఆయనకు.
బాగుండరా?
ఏం బాగనా నా బాగను
ఏమే ఏ నీకేం దిగులే వేస్తున్నావా?
రెండు మజ్జిగ రెండు
దినానికి ఒక్కొక్క బిడ్డను పుట్టించుకుంటున్నావు. ఇంకేమమ్మా
సరిపోండి
టీలో మజ్జిగ పోసామన్నాడా? సరే,
కాదు.
ఏమన్నా అంటా ఉండడా?
అయ్యో దేవుడు కదా నా మొగుడు, నా మొగుడు దేవుడు కదా స్వామి.
ఏమన్నా అంటే చెప్పు, చెప్తాను.
అవునే బామా,
ఎంత పొడుగు పెరిగిపోయినా ఆయన.
మా బాగా ఏమంటావరా, పెళ్ళయింది మొదలుకొని ఈ చెరసాల ఈ జైల్లో వేసేసినారు మమ్మల్ని.
వేస్తే కూడా మీకేం దిగులో వేసినావా?
ఏంటి ఏముంది మాది?
టయానికి అన్నం పంపిస్తున్నాం, దినానికి ఒక్కొక్క బిడ్డని కనుక్కుంటున్నారు.
బిడ్డలు మేము కంటున్నామా?
లేదు, నువ్వు గుమ్మను ఉండేది నేర్చుకునే.
ఆ దేవుడు ఇస్తున్నాడు.
ఆ దేవుడు ఇస్తా ఉన్నాడు, మేము కంటా ఉన్నాము.
ఇప్పుడు ఈయన అడిగిన లీవ్లో ఉన్నాడా?
ఏమి
దేవుడు వస్తా ఉన్నాడు నీ దగ్గరికి.
ఏయ్
నీ అట్ట చోట మాట్లాడు మా వాళ్ళు.
బామా, వీడు చంపేసినట్టుగా ఉన్నాడే.
అమ్మాయి
అమాయకుడనే కదా పడతోసేసింది నేను. ఏమ్మా మీ అన్నగారు ఈయన ఒకరినే పిలుచుకోరమ్మని చెప్పున్నాడు.
బామా దేవకి
ఏం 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 పీకింది
ఈయన పడిపోతే పోలే, ఆడ నరసింహుల బండి మీద కూర్చున్నాడు ఎవరో ఒక ఆయన, ఆయన పడిపోతాడేమో
ఏం లేదు, బాగా పట్టుకోవడం పట్టుగా ఉండదంటే బండి కూర్చున్నాడు ఆయన.
కింద పడు.
అట్టంతా పాడరు కానీ ఏమ్మా ఎట్లా మీ అన్నగారు ఈయన ఒకరినే పిలుచుకోరమ్మని చెప్పున్నాడు.
ఓయ్ ఏనా నువ్వు బాగుండవా?
నేను బాగుండే కదమ్మా ఈడికి వచ్చిండేదమ్మా.
నీ భార్య, నీ బిడ్డలు, మీ పిల్లకాయలు?
ఎవరు చెప్పింది నేను పెళ్లి చేసుకున్నానని?
పెండ్లి
పెళ్ళే చేసుకోలేదే
పెళ్లి చేసుకోలేదా?
లే.
ఎందుకు?
ఎప్పుడో ఒక దినం నువ్వు వస్తావు కదా ఇంటికాడికి, అప్పుడు ఆయన అంత పెట్టేస్తే సరిపోతుంది. అంతలా మాత్రానికి డబ్బు ఖర్చు పెట్టి పెళ్ళి చేసుకుంటుందా?
ఈ అమాయకుడు ఎక్కడన్నా ఉంటాడా ప్రపంచంలో?
ఇంకేడ బతుకున్నావు అమ్మాయి
నన్ను నమ్ముకుని నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉన్నావే.
ఇంక రేపు దూరం పో.
ఏయ్
మావు ఈయన ఒకటే పిలుచుకోరమ్మని చెప్పున్నాడు.
ఓయ్ ఎక్కడికే?
ఈయనకు గుడ్లు పెట్టేదానికి.
మామా దేవకి.
ఏమి నీకు వచ్చిండు రోగం, ఏం మాట్లాడేదానికి ఉన్నాయా? అటు పో, దూరం కూర్చో. ఆడ చూడు, నీ పిల్లంతా నేను ఎట్లా మాట్లాడుతున్నా, కూర్చొని చూడు.
అదే మాట, నీ పెళ్ళద్దు, నేను ఎట్ట మాట్లాడతాను? కూర్చో.
ఏం మాట చెప్తారో దాన్ని నువ్వు కూర్చో కూర్చో. లే పైకి లే అంటే లే, కూర్చో.
ఏయ్
ఇప్పుడు నిన్ను ఒకనే పిలుచుకోరమ్మని చెప్పున్నాడు గుడ్లు పెట్టేదానికి.
ఎందుకు? ఏయ్ గుడ్లు కాదు, గుడ్డలు, కొత్త బట్టలు.
కొత్త గుడ్డలు నోరు తిరగలే, రేపు తిప్పేయాలి వేసి.
నోరే తిరగదే
ఈయనకు కొత్త గుడ్డలు తెమ్మన్నారమ్మా.
అన్నా.
ఏమ్మా ఏమే
నువ్వు పొరపాటు పడినావు. మా అన్న నన్ను పిలుచుంటాడు.
ఏమయ్యా?
ఇంట పుట్టిండే ఆడబిడ్డకు బట్టలు ఇస్తారు ఎవరన్నా, బావమరిదికి కదా బట్టలు ఇచ్చేది.
నేను ఆ మాట అడిగినా, ఏమయ్యా మన ఇంటి పుట్టిన ఆడబిడ్డకి కదా మనం గుడ్లు పెట్టాలంటే, ఈ రోజు ఈయనకి పెట్టినామనుకో మూడో నెలలో నీకు పెట్టేది మళ్ళీ.
అడిగినావా? అవును. నారాయణ,
మూడో నెలలో ఎవరు
నీ నోట్లో దర్బేసి కాల్చా. మూడో నెలల గుడ్లు పెట్టేది ఇప్పుడు చచ్చినప్పుడు.
అవును బతికినప్పుడు కదా
మొగుడు తెచ్చి మొన్న మోస్తే మూడో నెలల అమ్మగారు ఇంటికి దొడకొచ్చి మంచి చెడ్డ చూసి మళ్ళా పంపిస్తారా? అప్పుడు గుడ్లు ఇస్తారు.
ఆయరకు వచ్చాను. ఏం టీ
మామా
నేను వచ్చి నువ్వు టీ తాగుతున్నావు, కూర్చొని నీ కర్మ.
టీ అన్న తాగని నా
ఆ?
టీ అన్న తాగని.
టీ తాగేది ఆడ దాపిస్తాడులే ఆయన, మీ అన్న దాపిస్తాడు.
ఏమండి, మీ ప్రాణం ఒకటా, నా
మామా.
తారక్ గడి వస్తాడేమో,
ప్రాణం ఒకటా స్వామి?
ఏం అట్నే చూసుకున్నావా?
నేను ఇప్పే అన్నాడు. తారక్ వస్తాడేమో
ఏమిరా నా మాట కొడతాండవు?
నేను పిలుస్తున్నా నాతో మాట్లాడి ఏం అట్నే చూసుకొని ఉండవా?
కంజుగా.
ఏయ్
చెయ్యి ఇట్లా.
ఏమే బామా,
ఇప్పేసినాడా?
నీ ప్రాణం ఒకటా, నా ప్రాణం ఒకటా స్వామి?
అబ్బో పోయినాడు, ఇప్పేసినాడు.
నీ ప్రాణమే నా ప్రాణం, నా ప్రాణమే నీ ప్రాణం.
అబ్బో వచ్చిన ఆయన
మనిషి దినదినానికి సన్నగిచ్చిపోతున్నాడు, ఇంకేమన్నా పసికిర్లక్క?
అదే వాడే వస్తాడు తారక్.
చెరసాలలో ఉన్నావు కదరా
నేను కూడా ఏమున్నాను రా మనిషి,
నువ్వు కూడా ఏం గలగలగల నిండిపోయిండవు.
వాడే ఇంకెవరు లేరు.
నువ్వు ఈ భారతాలు స్టార్టింగ్ అయింది 100 గ్రాములు తగ్గిపోయిండవు అంతే.
తగ్గిపోయినా మనిషి. 100 గ్రాములు తగ్గిపోయినా మనిషి ముందు మారుతలే.
వస్తావా లేదా?
బామా దేవకి.
నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి మిమ్మల్ని కాపాడుకుంటాను స్వామి.
వేస్తుందిలే, చచ్చిపోతే ఏడుస్తుంది, తల పారేస్తుంది మళ్ళీ.
ఏమండి, ఏ నాటి
బామా
తాత, ఏ నాటి ఏ నాటి ఏ గతియో.
బిస్కెట్ కదా.
స్వామి, కాలము కర్మము కోనాడగ చేసి, కాలము కర్మము కోనాడగ చేసి, పాపులమై చెరలో పడితిమి, పాపులమై చెరలో పడితిమి, ఏ నాటి.
వాడు.